మన power star Pawankalyan director Sujeeth combination లో వస్తున్న OG సినిమా బాక్సాఫీస్ దగ్గర రికార్డులతో దుమ్ము లేపేస్తోంది. ఫైనల్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఈ సినిమా ట్రైలర్ అయితే ప్రదర్శించారు. OG సినిమా మొత్తం కూడా డాటర్ సెంటిమెంట్ తో ఉండబోతోందని కన్ఫర్మ్ అయింది. అంతేకాకుండా సినిమాలో ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ పాత్రలో మన పవర్ స్టార్ అయితే కనిపించబోతున్నారు. ఈ ట్రైలర్ కట్ అయితే అద్దిరిపోయిందని చెప్పాలి. సోషల్ మీడియాలో ట్రైలర్ ని రిలీజ్ చేయడానికి కొన్ని చేంజెస్ జరుగుతున్నాయని వార్తలు వచ్చాయి. కానీ ఎటువంటి చేంజెస్ లేకుండా ఈ ట్రైలర్ ని రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. OG సినిమా ట్రైలర్ కూడా రాకముందే ఇప్పటి వరకు ట్రిపుల్ ఆర్ సినిమా రికార్డ్స్ ని సైతం లేపేసింది. సినిమాకి మన టూ స్టేట్స్ లోనే కాకుండా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర కూడా రికార్డు నెంబర్స్ రావడంతో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర పాన్ ఇండియా సినిమా రికార్డులు సైతం బ్రేక్ అవుతున్నాయి. ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే సినిమా టీం ఎటువంటి ప్రమోషన్స్ చేయకపోయినప్పటికీ ఈ రేంజ్ లో నెంబర్స్ ఉన్నాయంటే మన power star pure box office stamina అనే చెప్పాలి. ఇంకా మన టూ స్టేట్స్ లో ఇప్పటి వరకు దేవరే ఇంకా గుంటూరు కారం సినిమా రికార్డ్స్ ని లేపేసింది. మూడు రోజుల ముందు కేవలం మన టూ స్టేట్స్ లోనే నలభై కోట్ల బుకింగ్స్ అంటే మామూలు విషయం కాదు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు వంద కోట్లకు పైగా కలెక్షన్లు సాధించిన సినిమాగా డే వన్ రికార్డు ఇప్పటి వరకు ట్రిపుల్ ఆర్ సినిమా పేరు మీదే ఉంది. కానీ ట్రైలర్ కూడా రాకముందే OG సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ రేంజ్ లో నెంబర్స్ వస్తున్నాయి అంటే ఒకవేళ ట్రైలర్ రిలీజ్ అయితే మాత్రం ట్రిపుల్ ఆర్ సినిమా రికార్డ్స్ లేచే అవకాశం అయితే ఉంది. ఈ సినిమా టీం సినిమా ప్రమోషన్స్ ని అంతగా ప్లాన్ చేయకపోయినప్పటికీ OG సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డ్స్ విషయంలో ఎక్కడా తగ్గట్లేదని చెప్పాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర వెయ్యి కోట్లు సాధించే సత్తా ఉన్న సినిమా OG. ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర డే వన్ రోజు ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.